Kadapa Jilla jammalamadugu మండలంలోని గండికోటలో ఉన్న మాధవరాయ స్వామి దేవాలయం ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ దేవాలయం 1501 నుంచి 1525 సంవత్సరంలో నిర్మించినారు. ఈ దేవాలయంలోని గర్భగుడిలో విగ్రహం లేదు. ఈ గుడిలో ప్రస్తుతము పూజలు జరగవు. కానీ ఈ దేవాలయంలో 40 నుండి 50 రాతి స్తంభాలు ఉన్నాయి. వీటి మీద శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ దేవాలయానికి ఉన్న గోపురం మీద ఎంతో అద్భుతమైన శిల్పాలను మనం చూడవచ్చును. పెమ్మసాని నాయకులలో గండికోట చివరి పాలకుడైన పెమ్మసాని చిన్న తిమ్మరాయుడు గండికోటను పరిపాలించే కాలంలో మీర్జాముల 1652లో గండికోటపై దాడి చేసినాడు. అప్పుడు వేలాది మంది యోధులు కోటను పరిరక్షిస్తూ మరణించడం జరిగింది. అలాగే మీర్జాముల అనుచరులు ఇల్లు, దేవుని విగ్రహాలు పగలగొడుతూ వస్తున్నప్పుడు దేవాలయంలో గర్భగుడిలో ఉన్న మాధవరాయ స్వామి విగ్రహాన్ని పెమ్మసాని గోవిందమాంబ చిన్న చెల్లెలు గోవిందమాంబతో పాటు 9 మంది స్త్రీలు తమ రక్తాన్ని చిందించి కడప జిల్లాలోని మైదుకూరికి చేర్చినారు. ఇప్పుడు అక్కడ పూజలు అందుకుంటుంది.